ఇప్పుడు మనం ఎవరెవరు ఉన్నామో నేను పేర్లు చెప్తా, సరేనా? ఇక్కడ టీచర్ ఉంది, తర్వాత రమ్య ఉంది, ఈయన లిఖిల్ ఉండు, అన్విత ఉంది, అశ్విత్ ఉండు, అనుశ్రీ ఉంది, చానస్య ఉంది, గీత ఉంది కదా. మనమందరం ఉన్నాం కదా. అయితే ఇప్పుడు మనము మిస్ ఎవరు మిస్ అయ్యారో మనం తెలియజేసుకో చెప్పుకోవాలి, సరేనా? అందరు ఒకసారి కళ్ళు మూసుకోండి, మంచిగా మూసుకోవాలన్న కళ్ళు మూసుకోండి, సరేనా? అందరు కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకోవాలి, ఎవ్వరు కళ్ళు తెరవద్దు, ఎవ్వరు కళ్ళు తెరవద్దు, కళ్ళు తెరవద్దు అని చెప్పిన, ఎవ్వరు కళ్ళు తెరవద్దు, ఎవ్వరు కళ్ళు తెరవద్దు, సరేనా? ఎవ్వరు కళ్ళు తెరవద్దు ఇప్పుడే. ఓకే, ఇప్పుడు కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచిరా అందరూ? కళ్ళు తెరిచిండ్రా? రమ్య, అందరు ఉన్నారా? చూడు, అందరు ఉన్నారా? ఎవరు లేరు? ఎవరన్నా మిస్ అయ్యిర్రా?
నిఖిల్. నిఖిల్.
అయ్యో, లిఖిల్ ఇక్కడ లేడా?
టీచర్.
లేడా? వెరీ గుడ్, క్లాప్స్ ఇవ్వండి. ఇక్కడ ఉందా? అయ్యో లిఖిల్, వెరీ గుడ్. తీసా మళ్ళీ, మళ్ళీ కూర్చో, మళ్ళీ కూర్చున్నా, కొద్ది జర కూర్చో మళ్ళీ, సరేనా? అందరూ కళ్ళు మూసుకుంటారు, ఇట్లా కళ్ళు మూసుకో. అందరు కళ్ళు మూసుకున్నారా?
మూసుకున్నాను టీచర్.
ఓకే, ఇప్పుడు ఎవ్వరు కళ్ళు తెరవద్దు, నవ్వొద్దు నానా. Open your eyes, open your eyes, open your eyes. చూడండి, చూసిరా? ఆగు, అందరు ఉన్నారా ఇప్పుడు? చూడు ఒకసారి, ఎవరు లేరు? ఎవరు మిస్ అయ్యారు?
ఇల్లు.
వాళ్ళ చూడు, ఇప్పుడు రమ్య ఉంది, అన్విత ఉంది, ఎందుకు గీత అట్లా చేస్తున్నావు? గీత ఉంది, చనస్య ఉంది, అనుశ్రీ ఉంది, టీచర్ ఉంది, ఎవరు లేరు మరి? ఇక్కడ ఎవరు లేరు? అశ్విత్ లేడంట.
అశ్విత్ అక్కడ పోయిందా? అశ్విత్ వెరీ గుడ్. అంటే మనం ఇక్కడ ఇక్కడ మిస్ అయిన వాళ్ళ పేర్లు చెప్పాలి. ఆ? బాగుందా ఆట? Very good. మళ్ళీ రేపు ఆడుకుందాం. ఉం? ఈసారి నిన్న దా అశ్విత్ దా. మిస్ అయిన అశ్విత్ వచ్చిండు. ఇప్పుడు ఈసారి మనం అశ్విత్ని అడుగుదాం, సరేనా? ఆ, మళ్ళీ క్లోజ్ చేయండి eyes. Open your eyes. Eyes open చేసిరా మీ? ఇప్పుడు అందరిని చూడండి ఒకసారి, అందరిని చూడండి. ఇటు నుంచి ఇట్లా చూడు. ఎవరు
రమ్య.
నీకు అక్కడ పోయిందని ఏం తెలుసు?
చెప్పండి.
సప్పుడు చేసిందంట. Very good. ఈయనకు వినికిడి శక్తి ఉంది. అయితే వినికిడి శక్తి బాగుందిగా నీకు. ఇక్కడ మిస్ అయిన వాళ్ళని చూడు. ఫస్ట్ ఇదంతా చూడాలి మనము. ఇట్లా చూసిరనుకో, ఎవరు మిస్ అయ్యారో చూడు ఒకసారి. అందరు ఉన్నారేమో.
రమ్య.
ఇక్కడ లేదా? ఎవరు లేరు ఇక్కడ?
రమ్య.
రమ్య లేదు. Very good. Class చూడండి. చాణస్య కూడా గుర్తుపట్టింది. ఇక్కడ లేరా? చాణస్య లేరా ఇక్కడ? ఆ? ఎక్కడ పోయింది? లేదా? లేదంట చాణస్య చెప్తుంది. Very good. కూర్చోండమ్మా. ఈసారి మళ్ళీ, సరేనా? మీరు ఇక్కడ ఉన్న ప్లేస్లో ఉన్న వాళ్ళనే చూడాలి. ఆ? ఇక్కడ ప్లేస్లో అందరం ఉన్నాం కదా, ఇక్కడ మన అందరం కూర్చున్న దగ్గర ఎవరు లేరో వాళ్ళు చెప్పాలి, సరేనా?
రమ్య కదా.
దా రమ్య.
గడ్డి సౌండ్ ఒవ్వరు వీళ్ళ గడ్డి.
ఉమ్, ఈసారి అందరు మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసేయండి ఐస్. కళ్ళు మూసుకున్నానా? Open your eyes, open your eyes. చూడండి ఒకసారి, అంత చుట్టూ ఇట్లా చూసుకోవాలి. ఇట్లా చూడు, అందరు ఉన్నారా చూడండి.
చాలా చేతులు.
ఛానస్ లేదా?
టీచర్.
లేదా? అయ్యో, చూడండి, ఉందేమో.
లే టీచర్.
లేదా? ఎందుకు గీత అట్లా చేస్తుంది? ఎందుకు గీత?
ఏది చానస్య ఏది? లేదా? మిస్ అయిన వాళ్ళు ఎవరు ఇక్కడ? మిస్ ఎవరు మిస్ అయ్యారు ఇక్కడ? వెరీ గుడ్. చానస్య మిస్ అయింది, వచ్చేసింది. చానస్య వచ్చేసింది, చానస్య వచ్చేసింది. Claps. Very good girl Chanasya. బాగుందా గేమ్?
ఇంకో పేరు.
ఇంకెవరు వేరే వాళ్ళ పేరా? ఉమ్? అది రేపు ఆడుకుందాం, సరేనా?
నేను చెప్పేస్తా.
క్లోజ్ చేయరా.